ఈ వచ్చినటువంటి వ్యక్తి 20 డేస్లో పరిచయం చేశారు కదమ్మా, ఈ గ్రూప్ సో కాల్డ్ గ్రూప్ ఎవరైతే ఉన్నారో అతని గురించి మీరేమి మీ ప్రైవేట్గా మీరు ఎవరికి వాకప్ చేయలేదా? వారం రోజుల్లోనే పెళ్ళి అయింది అంటున్నారు కదా.
ఆ వారం రోజులు కాదు సార్, 1 మంత్లో అయ్యింది. ఆ గ్రూప్ ఆ సార్ అయితే నాకు అంతకుముందు ఒక 6-8 మంత్స్ నుంచి తెలుసు సార్.
ఏ సారు?
అంటే సోకాల్డ్ ఎవరైతే సంబంధం తీసుకొచ్చారో ఆయన అయితే తెలుసు సార్.
మీడియేటర్. ఓకే.
తెలిసిన తర్వాత నాకు ఈ మ్యాచ్ వచ్చింది సార్. వచ్చిన తర్వాత ఇంకేంటంటే ఈ అబ్బాయి నాకు ఫోన్లో అంటే కోవిడ్ టైంలో ఎట్లా అయిపోయిందంటే మేడం, నేను సడన్గా సిక్ అయిపోయాను. ఇంట్లో పేరెంట్స్ చాలా అది that was a different time కదా, చాలా లో రోజు కాల్ చేయడము, ఫాలో అప్ చేయడం, ఏం కాదు నాన్న, ఇంకా జస్ట్ ఒక 2 డేస్లోనే నేను
సో ఫోన్ చేసి మీకు ధైర్యం చెప్పారు.
అంత నేనున్నాను కదా, ఏదన్నా ఉన్నా కూడా నేను చూసుకుంటాను, నువ్వు వర్రీ అవ్వద్దు, అట్లా నాకు ఒకలాంటి సపోర్ట్ అనేది అనిపించింది madam.
He does not have any deficiencies అమ్మా అతనికి?
No sir, no sir, he's perfectly all right sir.
Nothing. Okay.
అతను సంబంధాలు తీసుకొచ్చాడా? అతనే మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాడా?
లేదు సార్, అతని సంబంధం అంటే ఎవరైతే సంబంధం తీసుకొచ్చాడో ఆ సార్కి ఈ అబ్బాయి కూడా అప్రోచ్ అయ్యాడండి.
ఓకే.
ఇట్లా నేను నాకు
అతనికి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? ఏమీ లేవా మీ హస్బెండ్కి?
ఏం లేదు సార్, హీస్ నార్మల్ అండి.
ఎందుకు ఇలా డిజేబుల్డ్ పర్సన్ చేసుకోవాలని ఎందుకు అనుకున్నాడట?
అడిగానండి. అడిగితే లేదు నాకు అసలు నేను కొన్ని రీజన్స్ వల్ల నేను మ్యారేజే వద్దనుకున్నాను. నాకు బేసికల్‌గా నాకు పాలిటిక్స్ సైడ్ అట్లా ఇంట్రెస్ట్ ఉంది. నేను మ్యారేజ్ వద్దనుకొని కొంచెం సోషల్ వర్క్ అది చేయాలనుకున్నాను. కానీ నేను వరుసగా ఫెయిల్యూర్ అవుతూ వస్తున్నాను. సో మా అమ్మ ఏమో పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకుంటే నీ లైఫ్ ఇట్లా ఉంటుంది అని చెప్తుంది. ఇంకా అమ్మ కోసమైనా సరే పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు నేను జస్ట్ చూస్తూ ఉంటే నాకు మీరు చూడగానే మీరు నచ్చారు. సో మా అత్తగారిది బేసికల్గా చాలా హెల్పింగ్ నేచర్ అండి. నాకు ఇప్పుడు ప్రజెంట్ కూడా మా అమ్మ తర్వాత అమ్మలాగా మేడం తను.
Wow,
మీ అత్తగారా
మంచిగా చూసుకుంటారు మేడం,
so nice అమ్మా, సో
తను
బాగా చూసుకుంటుందా బాగా?
మంచిగా చూసుకుంటారు.
ఇంతవరకు వచ్చి ఒక పల్లెటొక
బయట ఉంటుంది, ఇక్కడ ఉండదు ఆమె.
వేరే కంట్రీలో ఉంటుందా?
తనేంటంటే వాళ్ళది కడప సైడ్ మేడం. సో అక్కడ చిన్నప్పటి నుంచి పరిస్థితులు అక్కడ బాగాలేవు కాబట్టి తను ఒక 20 years నుంచి అరబ్ కంట్రీలో వెళ్ళి తను అక్కడ వర్క్ చేసుకుంటూ తను గెట్ ఆన్ చేస్తుంది.
మీ ఆయన ఏం పని చేస్తారమ్మా?
తనైతే కొద్ది రోజులు చేస్తారు, మానేస్తారు. Most of the time he's idle madam.
Idle. అది మీకు తెలుసమ్మా మ్యారేజ్ ముందే that is idle అని?
అంటే అప్పుడు వరకు పీవీఆర్లో బెంగళూరులో చేస్తున్నాను అని చెప్పారు.
Right right.
ఈ లాక్డౌన్ టైంలోనే నేను మానేశాను, ఇంకెటు హైదరాబాద్ షిఫ్ట్ అవ్వడం కదా, పెళ్ళైన తర్వాత నేను ఇక్కడ చూసుకుంటాను అని చెప్పేసి అన్నారు సార్.
మీ ఏజ్ ఎంతమ్మా?
ప్రెసెంట్ నా ఏజ్ 34.
అతనికి?
36.
Right, okay. Only one child, అతను ఒకడే?
లేదు సార్, ఇద్దరు బ్రదర్స్ అండి.
ఓకే.
ఇద్దరు బ్రదర్స్.
మీ సిస్టర్ కూడా మ్యారేజ్ అయిందమ్మా?
మ్యారేజ్ అయింది.
వాళ్ళు బాగానే ఉన్నారా?
వాళ్ళు బాగున్నారు మేడం.
ఓకే. ఇతనితో ప్రాబ్లం ఏంటి? మీ ఇద్దరే ఉంటారు ఇంట్లో,
మీ సిస్టర్ మ్యారేజ్ చేసుకున్న వ్యక్తికి విజన్ ఎలా ఉందమ్మా? అతనికి is perfect.
Is also perfect.
Oh,
Is also perfect sir.
ఈమెది అయినాకనే ఆమెది అయింది.
వాళ్ళ
ఈమె చిన్న ఆమె, ఈమెది ఇట్లా అయిందని ఆమె చేసుకున్నాను.
వాళ్ళిద్దరు బాగున్నారు లైఫ్.
అది ఇద్దరు ఆడపిల్లలం కదా చేసుకున్నాను.
బట్ రిలేషన్స్లో వచ్చింది సార్. ఇంకా తనకి మంచి మ్యాచ్ వచ్చింది, చేసుకుంది సార్.
మ్యారేజ్ అయిన ఎంతకాలం బాగున్నారండి మీరు?
జస్ట్ ఒక 1-2 మంత్స్ మేడం అంతే.
అసలు ఏమైందమ్మా చెప్పు? పెళ్ళి బాగా జరిగిందా? అందరూ వచ్చారా?
పెళ్ళికి కూడా అయితే కరోనా టైం సార్, ఎవ్వరూ రాలేదు సార్ అక్కడ.
కరోనా టైమా?
యాక్చువల్లీ సార్ నేను ఇక్కడ ఓపెన్గా మా మిస్టేక్ కూడా చెప్పేయాలనుకుంటున్నాను.
చెప్పమ్మా.
ఎందుకనంటే వాళ్ళు ఎవరు పెళ్ళి చూసాం సార్, ఫోన్లలోనే మాట్లాడుకున్నామంతా. మా అత్తగారు ఫస్ట్ రావాలనుకున్నారండి, కువైట్లో ఉన్నారు, రావాలనుకున్నారు. కానీ లాక్డౌన్స్ వల్ల ఇప్పుడు ఫ్లైట్స్ అది ఇబ్బంది, నేను రాలేను అనేసి అని అన్నారు.
ఆబ్వియస్లీ.
సరే అండి, ఇక్కడ మీ వాళ్ళు ఎవరు ఉంటారు అంటే ఆ టైంకి వస్తారు, వాళ్ళ అమ్మమ్మ గారు ఇక్కడే ఉంటారు, వస్తారు అని చెప్పేసి అన్నారు. ఈ అబ్బాయి ముందు వస్తాడు, తర్వాత వాళ్ళ టైంకి వస్తారు అని చెప్పేసి అన్నారండి. సర్లే అనేసి అని అనుకున్నాం మేడం. తీరా పెళ్లి బట్టలు షాపింగ్ అంతా అయ్యింది, ఆ ముహూర్తం వచ్చింది. ఫస్ట్ ఒక డేట్ అన్నారండి 19th అని. అది నేను ఓకే అని ఫిక్స్ అయిపోయాము. మళ్ళీ తర్వాత కాదు కాదు 26th అన్నారు. ఓకే సరేలే, కోవిడే కాబట్టి పెద్దగా హడావిడి ఏం లేదు. ఆర్య సమాజ్లో జరిగిందండి.
2021 అమ్మా?
2021 మేలో.
మే మే
మేలో ఆర్య సమాజ్లో జరిగిందండి మాకు పెళ్ళి.
కట్నం ఏమన్నా ఇచ్చారమ్మా?
ఏమి ఇవ్వలేదు సార్.
నేను చెప్పానండి, అప్పటికి నాకు ఒక 5 lakhs ఖర్చు అయిందండి. నేను అక్కడ దాకా వెళ్ళి మళ్ళీ నా పిల్లల అదృష్టం వల్ల బయట వచ్చినాను మేడం.
ఎవరెవరు వచ్చారమ్మా పెళ్లికి? వాళ్ళ బ్రదర్ వచ్చాడా?
ఎవ్వరు రాలేదండి.
బ్రదర్ కూడా, బ్రదర్ ఎక్కడున్నాడు?
ఆయన కూడా కువైట్ లో ఉండే.
ఆ టైంలో ఆయన కూడా కువైట్ లో ఉండే. మా తోటి కోడలేమో సెకండ్
ఏమి నమ్మి మీరు అతన్ని పెళ్లి చేసుకున్నారు? వాళ్ళ మదర్ లేరు, బ్రదర్ రాడు, ఫాదర్ లేరు.
ఆయన జాబ్ కూడా చేయట్లేదు అన్నారు.
ఎవరో ఒక మీడియేటర్ చెప్తే నమ్మి చేసేసుకున్నారా? ఆ అమ్మాయి జాబ్ చూసి చేసుకుంటున్నాడా, ఏం చూసి చేసుకుంటున్నాడా అని ఆలోచించాలి కదా.
కాదు, ఆర్య సమాజంలో జరిగిన పెళ్లికి వాళ్ళ తరపున ఎవరన్నా ఒక్కలన్నా వచ్చారా?
ఎవరు రాలేదు.
మధ్యవర్తులు ఉన్నారు, వాళ్ళు ఎవరు సంబంధం తెచ్చిన వాళ్ళు ఉన్నారు, మేము నిలబడి చేస్తామన్నారు, వాళ్ళు చేసి.
వాళ్ళు ఉండే అంతే సార్. ఇంకెవరు
మీరైనా ఆలోచించాలి కదా.
మీకు సీన్ అర్థమవుతుందా? ఒక ఆడపిల్ల అదృష్టం బాగుండి గవర్నమెంట్ ఫెసిలిటీస్ వల్ల, పథకాల వల్ల తనకు ఒక గవర్నమెంట్ జాబ్ వచ్చింది. తనే నలుగురిని పోషించే పొజిషన్లో ఉంది. చూసుకుంటే జాగ్రత్తగా చూసుకోవాలా, లేదా మంచి వ్యక్తి వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అదంతా చూసి పెళ్లి చేసుకోవాలా. మీరు చెప్తున్న అత్తగారు ఈ రోజున ఎక్కడా సీన్లోనే లేదు, ఊర్లో ఉంది కాబట్టి వాళ్ళ అబ్బాయి కోర్టుల చుట్టూ తిరగడం ఎందుకు, లేకపోతే అబ్బాయి జీవితం నాశనం అవడం ఎందుకు, సర్దుకోమ్మా అని కోడలికి సపోర్ట్ చేస్తుంది. ఆవిడ ప్రాక్టికల్గా ఉండి ఈ అమ్మాయికి హెల్ప్ చేసింది లేదు, ఆవిడ ఏం చేసింది లేదు ఇక్కడ. అర్థమవుతుంది? మోరల్గా ఒక చెప్తుంది, ఎందుకంటే తనకు సంబంధం లేని టాపిక్, పెళ్లికి రాలా, విషయంలో కల్పించుకోవాలా, ఎక్కడా లేదు ఆవిడ. మీ అమ్మాయి జాగ్రత్త మీరైతే చూసుకోవాలి కదమ్మా. బంగారం లాంటి పిల్ల, ఆ పిల్ల ఒక అబ్బాయిని పెళ్లి చేసుకుంటుంది అంటే వాళ్ళ కుటుంబం ఏంటి, వాళ్ళ వ్యవహారం ఏంటి, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి అని కూడా చూడలా.
సరే అమ్మ, ఒకటి చేతులు కాలిపోయినాయి, ఇప్పుడు దాని గురించి మాట్లాడదాం.
మధ్యన ఉన్న వాళ్ళు
ఇక్కడ ఏంటంటే ఆ అమ్మాయి డిజేబుల్డ్ కాదు, డిజేబుల్డ్ అనే పదం వాడకూడదు, ఫిజికల్లీ. నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ ముఖ్యంగా ఎవరో ఒకరు లేరు అనేటటువంటి సరే ఆ అమ్మాయికి తెలియదు, మీరున్నారు కదా, మీరెందుకు చూడలేదు? అది నా డౌట్ ఏంటంటే మీరు ఎందుకు ఇన్వాల్వ్ అవ్వలేదు?
లేదండి, నన్ను మాట్లాడనివ్వలేదండి. వాళ్ళ అత్తగారు కూడా మీరు ఏం పెట్టకుండా చేసేయండి అంటే, లేదమ్మా నాకు ఒక్క రూపాయి కూడా లేదు నా దగ్గర, నేను ఇప్పుడు చేయలేను అని అంటే, నేను చేసుకుంటానమ్మా, నేను చేసుకుంటాను, నీ కొడుకు అనుకుని ఇది చేసేయండి అనేసి నాకు ఇట్లా మాట్లాడి హాస్పిటల్ నుండి
నేనే అసలు వినలేదండి.
ఆడియో కాల్ మాట్లాడారా? వీడియో కాల్ మాట్లాడారా?
వీడియో కాల్.
వీడియో కాల్లో మాట్లాడారు.
వీడియో కాల్లో మాట్లాడారు.
ఇలా దయచేసి అమ్మా నీ కొడుకు లెక్క అనుకోనేసానని వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళకి ఏం ఆశ పెట్టిందో ఏమో, మేము నిలబడి చేస్తాము, మేము నిలబడి చేస్తాము అని అంటే, లేదు నాతో కాదు అని అంటే అన్ని వాళ్ళే ఇది చేసిరండి.
ఇంకో అబ్బాయికి మ్యారేజ్ అయిందా వాళ్ళకి?
ఆ!
పెద్ద
ఆ!
పెద్ద ఆయనకి అయిందా
ఆయన పెళ్ళి
ఆ!
ఆల్రెడీ?
ఆయనకయ్యింది మేడం. అయితే ఆ మ్యారేజ్‌కి మాకేమన్నారంటే ఒకవేళ మేము రాలేకపోయినా మా తోటికోడలు తను అప్పుడు సెకండ్ డెలివరీ కోసం తను ఇండియాలోనే ఉన్నారు మేడం. అంటే తను లాక్‌డౌన్‌లో ఇక్కడికొచ్చి స్టక్ అయిపోయారు. వాళ్ళ మదర్ ఎక్స్‌పైర్ అయినుండే. సో, ఆమె మేము రాకపోయినా తోటికోడలు వస్తది. వాళ్ళ నాన్నగారు వస్తారు అని చెప్పేసి మా బావగారు మాట్లాడారండి. వీడియో కాల్ చేసి మాట్లాడారు. మా మామగారు పంపిస్తానంటే నేను మా తరఫున అంటే, మా హస్బెండ్ ఏమో ఉండేసి కావాలని అంటే నాకు ఆ తర్వాత అర్థమైంది మేడం. వాళ్ళ భార్య చనిపోయి 6 నెలలు కూడా కాలేదు. ఆయన నిప్పు పట్టాడు. ఆయన ఎట్లా వస్తాడని చెప్పేసి ఆయనను రానీయకుండా మా బావగారితో గొడవ పడ్డాడంట. అది నాకు తర్వాత తెలిసిందండి. మీ మామ ఏంటొచ్చి నా పెళ్లి చేసేది నేను చేసుకుంటాను అని చెప్పేసి. అలా తర్వాత జరిగింది మేడం. సరే పెళ్ళయింది. ఒక 1 మంత్, 2 మంత్స్, 1 మంత్ బానే ఉన్నాం మేడం.
పెళ్ళికి ఎవరెవరు వచ్చారో అది ఒక్కటి చెప్పమ్మా నాకు.
అతని తరఫు నుంచి అయితే మా అమ్మ, నాన్న,
మీ తరపున ఎవరు వచ్చారు?
మా అక్క వాళ్ళు, మా
మా
10 మంది వచ్చారా? 20 మంది వచ్చారా?
10, 15 మంది మేడం.
ఫోటోలు అవన్నీ తీసుకున్నారు?
ఆ! తీసుకున్నాం మేడం.
ఫోటోలు ఉన్నాయి.
అతను వచ్చాడా? ఎవరైతే ఈ సంబంధం తీసుకోడో అతను కూడా వచ్చాడా?
ఆ! అతను కూడా వచ్చాడు మేడం. వచ్చాడు సార్.
ఈ గ్రూప్ వాళ్ళు ఇట్లా ఒక బ్యాండ్ వాళ్ళు ఉన్నారండి, ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు, వాళ్ళు వచ్చారు.
ఆ! ఒక్క నిమిషం. వాళ్ళొచ్చారు.
ఓకే.
అయితే యాక్చువల్లీ ఏమైందంటే మేడం, మేలో పెళ్ళయింది. ఆగస్ట్‌లో ఆ సో కాల్డ్ సొసైటీది ఫస్ట్ యానివర్సరీ ఉండే మేడం. ఆ సొసైటీ ఆ యానివర్సరీ రోజు వాళ్ళిద్దరికీ ఏం గొడవ జరిగిందో నాకు తెలీదు సార్.
ఎవరికి? ఆ ఇన్‌చార్జ్‌కి మీ హస్బెండ్‌కి.
హస్బెండ్‌కి. ఏం గొడవ జరిగిందో తెలీదు. అంటే డిస్ట్రిబ్యూషన్స్ దాంట్లో వీళ్ళు చూసుకున్నారు మేడం. సంథింగ్ ఎక్కడో ఫైనాన్షియల్ ఇదిలో ఇద్దరికి ఎక్కడో చెడింది. అయితే తర్వాత ఈ నుండి నువ్వు ఇంకా గ్రూప్‌లో ఉండాల్సిన అవసరం లేదు. నీకెందుకు అవంతా పంచాయతీలు, అయిపోయింది. నీ పనేదో నువ్వు చూసుకున్నట్టుగా ఉండొచ్చు కదా! అనేసినని అన్నారు మేడం. ఆ అబ్బాయి కూడా అంటే అప్పుడే కొత్త కదా మేడం. ఆయన కూడా కొంచెం నెగెటివ్‌గా మాట్లాడేసరికి, సరే నాకు నా ఫ్యామిలీ ఇంపార్టెంట్ కదా! ఇప్పుడు ఎందుకు అనేసి ఆయన ఏంటంటే ఆయన ఒక రకంగా ఎట్లా ఆలోచించాడంటే, నువ్వు మీ పేరెంట్స్ దగ్గర ఉండొద్దమ్మా. అసలు నువ్వు ఎక్కడున్నావో కూడా వాళ్ళకి తెలియకూడదు. వచ్చి మా ఇంటి దగ్గర ఉండు మేము చూసుకుంటామని అన్నట్టుగా మాట్లాడేసరికి నాకు భయమేసింది. ఏంటి అసలు వీళ్ళందరూ గుమిగూడున్నారా? లేదంటే ఏంటి అన్నది నాకు అర్థం కాక ఇంకా నేను ఆ గ్రూప్‌లో నుంచి ఎగ్జిట్ అయిపోయి నా పని నేను అన్నట్టుగా ఉన్నాను మేడం. తర్వాత ఒక యాక్చువల్‌గా ఎక్కడ స్టార్ట్ అయిందంటే మేడం, ఫస్ట్ ఒక 20 డేస్‌కి నా పెళ్ళికి కాకముందుకి ఇంకా మా అక్కకి పెళ్లి కాలేదు కదా మేడం.
మీ అక్కకి మంచి సంబంధం చూస్తాను, మంచి సంబంధం చూస్తాను అని స్టార్ట్ చేశాడు మేడం. నేను అన్నాను అది వాళ్ళ విషయము, యాక్చువల్లీ తను చేసుకోని అంటుంది, వదిలేసేయి, ఇప్పుడు మనది మన లైఫ్ కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం కదా ఎందుకు అని అంటే, లేదు చూస్తాను చూస్తానని మమ్మీ వాళ్ళని ఒప్పించాడు.
ఎవరు మీ ఆయన సంబంధం చూస్తానని
ఒప్పించాడు. నాకు తెలిసిన అబ్బాయి ఉన్నాడని చెప్పి ఆ అబ్బాయిని ఇంటికి కూడా పిలిపించాడు మేడం.
అప్పటి వరకు మీ లైఫ్ అయితే సాఫీగానే ఓకే.
బానే ఉంది. ఆ అబ్బాయిని వాళ్ళ చుట్టాలు ఎవరు అని చెప్పి ఇంటికి కూడా పిలిపించాడండి. పిలిపించిన తర్వాత మమ్మీ నాన్న ఉండి మాట్లాడితే మా నాన్న ఏమన్నారంటే, ఎట్లా ఈ అమ్మాయిని ఇట్లా ఉంచుతా, మా నాన్న ఏమన్నారంటే ఆ అమ్మాయికి ఇంకెక్కువ ప్రాబ్లం ఉంది బాబు, సో ఈమెలాగా బయట ఉంచే ధైర్యం చేయలేను నేను, ఆ అమ్మాయిని అయితే నేను ఇల్లరికం పెట్టుకోవాలనుకుంటున్నాను అని చెప్పేసి అన్నాడు. దానికి ఆ అబ్బాయి ఒప్పుకోలేదు. అంటే అలా ఎలా అండి, నేను వీళ్ళలాగే ఇట్లా ఉంటానంటే, ఈయన అన్నాడు కావాలంటే నేను ఉంటాను అంకుల్ అన్నాడు. లేదు లేదు మేము ముందు అదేం నాకైతే ఏం తప్పు అనిపించలేదు మేడం. లేదు లేదు మేము ముందు నుంచి పెద్ద అమ్మాయినే అలా అనుకున్నాము, ఎందుకంటే దీన్ని కొంచెం ఉండగలదు కానీ పెద్ద అమ్మాయి అలా ఉండలేదు అని చెప్పేసి అన్నారు. అయిపోయింది మేడం. దాని నెక్స్ట్ డే ఏమో మాది వడిబియ్యం ప్రోగ్రామ్ ఉండే మేడం. వడిబియ్యం వండుతారు కదా, ఆ రోజు వెళ్ళాడండి. డ్రింక్ పొద్దున వెళ్ళిపోయాడు. వస్తున్నాను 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 అని చెప్పి నైట్ 10కో 11కో ఎప్పుడో ఫుల్గా డ్రింక్ చేసి మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాడు మేడం. అప్పుడు కూడా ఏం అనలేదు మేడం. సరే ఫస్ట్ టైం కదా ఏదో ఫ్రెండ్స్తో వెళ్ళి ఉంటాడు అని చెప్పి ఫుడ్ పెట్టాము చేసాము. ఆ రోజు గొడవ చేశాడు మేడం. మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర బాగా గొడవ చేశాడు.
ఏమని గొడవ చేశాడు
అంటే లైక్ నేను తెచ్చింది ఇది చేయలేదు, నాకేం మర్యాద ఇచ్చారు అట్లా ఇట్లా అని చెప్పేసి గొడవ చేశాడు మేడం. అయినా సరే నెక్స్ట్ ఆ రోజు అక్కడే ఉన్నాం మేడం. నెక్స్ట్ డే మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నా కూడా డోర్ లోపల బెడ్రూమ్లో ఉన్నాను మేడం. ఫస్ట్ టైం కొట్టాడు మేడం. ఒక 20 డేస్కే
అయ్యో
కొట్టాడు. సరే నేను ఏం వీళ్ళకి చెప్తే ఇది అవుతారని చెప్పేసి నేనేం చెప్పలేదు మేడం. తర్వాత ఒక 3-4 డేస్ తర్వాత మళ్ళీ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాడు, మళ్ళీ వచ్చాడు మధ్యాహ్నం పూట, మళ్ళీ అంతే బిహేవ్ చేశాడు మేడం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.